తూర్పుగోదావరి జిల్లా రంగంపేట శ్రీ సత్యసాయి సమాజ సేవా కేంద్రం 21వ వార్షికోత్సవంలో జిల్లా విద్యా విభాగ సమన్వయకర్త ఎల్ శ్రీనివాసరాజు మాట్లాడుతూ, లక్ష గృహ నామ సంకీర్తన, 108 కోట్ల శ్రీ సత్యసాయి లిఖిత నామ మహాయజ్ఞం, జిల్లాలో రథయాత్ర, జూలై నెలలో ప్రశాంతి యాత్ర వంటి కార్యక్రమాలు సత్యసాయి సేవా సంస్థ నిర్వహిస్తున్నాయని అన్నారు. ఈ సందర్భంగా సేవా సమితి కన్వీనర్ మల్లిరెడ్డి వీర్రాజు ఆధ్వర్యంలో తెల్లవారుజామున ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన, ఉదయం సత్యసాయి పొదుకులకు చిత్రపటానికి సామూహిక సహస్రనామార్చన, భజన నిర్వహించారు.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్యాశీస్సులతో తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం రంగంపేట శ్రీ సత్యసాయి సమాజ సేవా కేంద్రం ఈరోజు 21వ వార్షికోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెల్లవారుజామున ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన, అదేవిధంగా ఉదయం 8 గంటలకి శ్రీ సత్యసాయి దివ్య పాదుకలకి చిత్రపటానికి సహస్రనామార్చన కార్యక్రమంతో భజనతో ఈరోజు కార్యక్రమం పూర్తయింది. అదేవిధంగా భగవాన్ సత్యసాయిబాబా వారి శత జయంతి ఉత్సవాల్ని పురస్కరించుకొని ఇంటింటా భజన చేయాలనేటువంటి ఉద్దేశంతో లక్షగృహ నామ సంకీర్తన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా 108 కోట్ల లిఖిత నామ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం తూర్పుగోదావరి జిల్లా తరఫున జూలై 27, 28 తారీఖుల్లో పుట్టపర్తిలో తూర్పుగోదావరి జిల్లా పర్తియాత్ర నిర్వహించబోతా ఉన్నాం. దానికి ప్రతి గ్రామం నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలి వెళ్ళి బాబావారి దివ్య సన్నిధిలో స్వామివారిని దర్శనం చేసుకుని రావాలని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్యాశీస్సులు ఇంటా వెంట జంట ఉండాలని, అందరూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఆధ్యాత్మికంగా దివ్యమైన దీర్ఘ జీవితాన్ని గడపాలని చెప్పి బాబావారిని కోరుకుంటూ జై సాయిరామ్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.